హాయ్, హలో, నమస్తే. Welcome to back to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నిన్నటి వీడియో చూసారు కదండి, దాని ఎక్స్టెన్షన్ ఈ వీడియో అనమాట. యాక్చువల్గా నిన్నే పూర్తిగా పెడదాం అనుకున్నాను, కానీ వీడియో చేసే ఓపిక లేక నేను సరిగా పెట్టలేదండి. అసలు సంక్రాంతి పనులు హడావిడి మామూలుగా లేదనమాట. మొత్తం ఇల్లు ఆల్మోస్ట్ అంతా క్లీన్ అయిపోయిందండి. ఇది పై పైన డెకరేషన్ మాత్రమే. ఇది వేయడానికే మాకు నిజంగా చాలా నడుము నొప్పి అయితే వచ్చేసింది. అందుకే కొంచెం వీడియోస్ అయితే లేట్గా అయితే రావడం స్టార్ట్ అయ్యాయండి. ఓకే అండి, నిన్న చూసారు కదా, నిన్న మొత్తం గట్టంతా వేసేసిన తర్వాత తులసమ్మ దగ్గర పెట్టుకునే పలక మీద కూడా ఇలా టైల్ మీద కూడా ఒక ఎల్లో పెయింట్ అయితే వేస్తున్నామండి. యాక్చువల్గా డార్క్ ఎల్లో అయితే వేసాం లాస్ట్ టైము, అదైతే ఎలిసిపోయి పోయిందండి చాలా. అయినా టైల్ మీద పెయింట్ ఉండదు, కానీ ఏదైనా అందంగా ఉంటే బాగుంటుంది కదా, కనీసం టెంపరీగా అయినా ఉంటే బాగుంటుంది కదా అని అక్కడ కూడా వేసాను. నేను అదైతే రేపు చూపిస్తానండి, ఎందుకంటే చీకటి అయిపోయింది, వీడియో అయితే సరిగా రావట్లేదని. ఇక పని అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేసామండి. పాప్కార్న్ తింటూ ఒక పక్క చారు పెట్టాను, ఒక పక్క వంకాయ కర్రీ కర్రీ అయితే చేసేసానండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు కదా, ఇంకా వాళ్ళైతే ఆడుకుంటూ ఒక్కొక్క పక్క టీవీ చూసుకుంటూ ఉన్నారు, వాళ్ళు కార్టూన్స్ అయితే చూసుకుంటున్నారు. ఇక మా పనిలో మేమైతే ఉన్నామండి. యాక్చువల్గా ఆ రోజు దేవుడి గది మొత్తం కూడా క్లీన్ చేసేసాను కదండి, ఫొటోస్ అవి తీసి. అవి ఆరిన తర్వాత మేము ఇలా టెరాకోట్ పెయింట్ అయితే వేయించుకున్నాం కదా, ఓన్లీ అప్పుడు బల్లకి మాత్రమే వేసానండి పెయింట్ అనేది. ఈ చుట్టూ కూడా డిజైన్స్ అయితే వేద్దామని అయితే అనుకున్నాము, కానీ ఈ రోజు నైట్ డిజైన్స్ అయితే వేసామండి, అది కూడా చూపిస్తాను. నేను వంట చేస్తూ ఉంటుండగా అక్క డోర్స్ గేట్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేసేసిందండి. డోర్స్ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోకపోతే చాలా డస్ట్ అయితే ఉంటుంది కదా. ఆ డోర్స్ అవి తీ క్లీన్ చేసేసిన తర్వాత ఒక పక్క పిల్లలకి భోజనం కూడా పెట్టేశాము. వాళ్ళకి భోజనం అయిన తర్వాత ఇక దేవుడి గదిలో అయితే పెయింట్ వేయడం అయితే స్టార్ట్ చేసామండి. ఓన్లీ పైన ఉన్న బార్డర్స్ మాత్రమే వేసాము, నిలువుగా ఉన్న బార్డర్స్కి అయితే వేయలేదండి. ఎందుకో అంత వైట్ వేయడం, పెయింట్ వేయడం నచ్చలేదనమాట. యాక్చువల్గా ఇక్కడ వేయడం కూడా అంత అలా అనిపించలేదు, కానీ వేయాలనే వేసాము. ఇక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి, అంటే గురువారం అనమాట. యాక్చువల్గా నేను గురువారం అనేది దీపం కంపల్సరీ పెట్టుకుంటాను, కానీ దేవుడికి అదంతా క్లీన్ చేయడానికి మాకు నిన్న నైట్ నైన్ అయిపోయింది. ఇక ఆ టైంలో ఏం చేయలేక ఈరోజు మార్నింగ్ శుక్రవారం మార్నింగ్ అయితే మొత్తం ఫొటోస్ అన్నీ కూడా క్లీన్ అయితే చేసుకున్నానండి. ఫొటోస్ ఒకసారి తడిగుడ్డతో పొడిగుడ్డతో క్లీన్ చేసేసి గంధంతో బస్ పసుపు రాసి బొట్లు అవి పెట్టుకుని నీట్గా అయితే పెట్టుకున్నాను. ఇక రేపటి నుంచి దీపం పెట్టడం స్టార్ట్ చేయాలండి. దేవుడి గది అంతా కూడా సర్దేశాను, వీడియో అయితే తీయడం అవ్వలేదు. అక్క కూడా ఫుల్ బిజీగా అయితే ఉండిందండి. అందుకే మా చరణ్ వచ్చాక వాడినైతే కొంచెం రిక్వెస్ట్ చేస్తే నాకు కొంచెం హెల్ప్ చేశాడు. చూడండి ఓవరాల్గా పూజా రూమ్ లుక్ అయితే ఇది. నేను ఫొటోస్ కూడా ఆల్రెడీ పెట్టేశాను, ఒకసారి చూడండి. చాలా మేకలు అవి కూడా మిస్ అయినాయండి, అందుకే కొంచెం పెట్టడం క్లమ్జీ అయింది. ఎప్పటికైనా మంచిగా వేసుకోవాలని అయితే ఉంది, కానీ ఇలాగా ఫొటోస్ అనేవి చిన్నగా పెద్దగా అంతగా నచ్చకపోయినా కానీ ఇప్పుడు చేసేసాము. ఇక వంటగదికి ఇలాగా కర్టెన్ అయితే కుట్టామండి. యాక్చువల్గా అయితే వుడ్ వర్కే చేయించేసుకుందాం అనుకున్నాము, కానీ లాస్ట్ ఇయర్ అంతా ఎంత బ్యాడ్ సిచ్యువేషన్లో నడిచిందో మీ అందరితో కూడా షేర్ చేసుకున్నాను కదండి. లేకపోతే ఆ పని కూడా అయిపోదును. యాక్చువల్గా మాకైతే బిగ్ డ్రీమ్ వచ్చేసి సొంత ఇల్లు కట్టుకోవాలని, కానీ ఇంత పెద్ద ఇల్లు కట్టుకుంటామని అయితే కల్లో కూడా అనుకోలేదు. కానీ మా మావయ్య పట్టుదల వల్ల, దేవుడి దయ వల్ల మేము పెద్ద ఇల్లు అయితే కట్టేసుకున్నాము. కానీ తొందరలోనే వుడ్ వర్క్ చేయించుకుని ఇంకా చాలా చిన్న చిన్న పనులు ఉన్నాయండి, అవన్నీ కూడా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ట్వంటీ సిక్స్లోనైనా మాకు కొంచెం మంచి జరగాలి, కొంచెం ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇవ్వాలి, అలాగే ఆరోగ్యంగా ఉండాలని కూడా కోరుకుంటున్నాము. అలాగే ఇంకా దేవుడి దగ్గర పనులు అయితే మొత్తం అంతా అయిపోయాయండి. ఇక ఈ రోజుతో సంక్రాంతి పనులు ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి అనమాట. భోగి ముందు రోజు మాత్రం బయటంతా కూడా కొంచెం కడుక్కోవాలి. ఎప్పుడు వారానికి ఒకసారి చేసే పనులే కాబట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా పనులన్నీ అయిపోవడం. అది కూడా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ చేసేసి ఇక తులసమ్మ దగ్గర నిన్న పెయింట్ వేసాను కదండి, అది పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఇలాగ ముగ్గు అయితే పెడుతున్నాను. నేను యాక్చువల్గా కలువ పువ్వు అయితే వేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకు ఈ ముగ్గు వేసానో నాకే అర్థం కాలేదు. నాకు నచ్చితే ఉంచుతానండి, లేకపోతే మళ్ళీ కొన్ని రోజుల్లో చెరిపేద్దామని అయితే అనుకున్నాను. కానీ ఓవరాల్గా లుక్ అయితే బాగానే వచ్చింది. ఈ లోటస్ ఫ్లవర్స్ అయితే మంచి లుక్ అయితే ఇచ్చాయండి, కానీ మధ్యలో ముగ్గే అంతగా నచ్చలేదన్నమాట. అక్క అయితే మిషన్ కుట్టుకుంటూ ఉంది, నేనైతే ఒక్కదాన్ని ఒక పక్క సాంగ్స్ పెట్టుకుంటూ ఇలా ముగ్గు అయితే వేస్తున్నాను. చూడండి ఓవరాల్గా లుక్ అయితే ఇలా వచ్చింది. నాకైతే ఓకే ఓకే అనిపించింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. చూసారు కదండి నిన్న వేసిన వాల్ పెయింటింగ్ అయితే ఇదనమాట. ముగ్గు చాలా బాగా వచ్చిందండి నిజంగా. తులసమ్మ దగ్గర ఒక కొత్త కొత్త లుక్ అయితే వచ్చిందనమాట. ఒక పక్క శంకు పుష్పాలతో లత అయితే అల్లిద్దామని అయితే అనుకుంటున్నాము. ఈ పండగ వెళ్ళాకైనా కూడా అది ప్లాన్ చేసుకోవాలి. ఇంకా చిన్న మొక్కే కదండి, బాగా పెద్దదయ్యి మంచిగా పూలు వస్తే కనుక చాలా బాగుంటుంది. ఒక పక్క మొన్న తెచ్చిన రెడ్ మందారం అయితే పెట్టామండి. అలాగే ఆ రోజు సాయంత్రమే కిటికీలకి రాడ్స్ అయితే తెచ్చారనమాట మా వాళ్ళు. బయటికి వెళ్ళి ఆ రోజే పెట్టించామండి. ఇక మొత్తం సోఫా కవర్స్ అవన్నీ కూడా తీసి ఉతికేసాము. కర్టెన్స్ అన్నీ కూడా తీసామండి, కర్టెన్స్ రాడ్ అవి వేస్తున్నారని చెప్పి. ఇక ఆ పని కూడా అయిపోయిందండి. యాక్చువల్గా మా దగ్గర అయితే పాత కర్టెన్సే ఉన్నాయి. ఈ కొత్త కర్టెన్స్ అయితే తీసుకోవాలి, కానీ ఖాళీ లేక వెళ్ళడం అవ్వట్లేదు. ఇక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మొన్న బియ్యం కడిగేసి ఆరబెట్టేసి అయితే ఉంచాము ఎండకి. ఎండ సరిగా రావట్లేదని రెండు రోజులు అయితే ఆరబెట్టుకున్నాము. తర్వాత ఇలా పిండి అయితే జల్లించుకుంటున్నామండి. ఇది వచ్చేసి ఓన్లీ దేవుడి దగ్గరికి వరిపిండి అవసరం అవుతుంది కదండి ముగ్గు అది పెట్టుకోవడానికి. అలాగే ముగ్గులో కూడా కలుపుకోవాలన్నమాట. గ్యాస్ ముగ్గు అయితే తీసుకొస్తారండి మా వాళ్ళు. అది ముగ్గు ముగ్గులో ఈ వరిపిండి కలుపుకుంటే చాలా బాగుంటుంది, పూత అయితే చాలా బాగా వస్తుందని చెప్పి ముందు ముగ్గు కోసం ఇదైతే చేస్తున్నాము. అలాగే జంతికలు కూడా చేసుకోవాలనిపిస్తుంది, కానీ అమ్మ వెళ్ళిపోయింది కదండి. అమ్మ వచ్చిన తర్వాత మిగతా పిండి అయితే జంతికలు అయితే చేసుకోవాలి. అక్క బియ్యం మిక్సీ పడుతుంటే నేనైతే ఇలా పిండి జల్లిస్తూ దీంతో ఆడుకుంటున్నానండి. చిన్నప్పటి నుంచి నాకు చాలా ఇష్టం ఇలా ముగ్గులో పిండిలో పేర్లు అయితే రాయడం అనమాట. అలాగే రేపటి నుంచి పిల్లలకు కూడా హాలిడేస్ కదండి, ఒక టెన్ డేస్ మన బుర్ర తినేస్తారనమాట. అందుకే ఈ రోజుతో పనులన్నీ కూడా పూర్తయిపోయాయి. రేపు అలాగే ఈరోజు స్కూల్లో కూడా సంక్రాంతి ఈవెంట్స్ అయితే చేస్తారండి. అంటే ముగ్గులు పోటీలు పెట్టడం, ఆటలు ఆడించడం, భోగిమంటలు వేయడం ఇవన్నీ కూడా చేస్తారంట. పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత చెప్తూనే ఉన్నారు. చూసారు కదండి, ఇప్పుడు నేను కలుపుతున్న పిండి వచ్చేసి గ్యాస్ ముగ్గు అండి. ఇది గ్యాస్ ముగ్గులో వరిపిండి అయితే కలుపుకుని వేసుకోవాలన్నమాట. ఉత్తి గ్యాస్ ముగ్గే వేసుకుంటున్నా కూడా చాలా బాగుంటుంది, కానీ కొంచెం ఇది రేట్ ఎక్కువ. చాలా బాగుంటుందండి. మనం కలర్స్ వేసిన తర్వాత పైన పోతేయడానికి గ్యాస్ ముగ్గు చాలా బాగుంటుంది. మొన్న సిక్స్ ప్యాకెట్స్ అయితే తెప్పించుకున్నాము. అందులో సరిపడా పిండి అయితే కలుపుకుని అయితే ఒక డబ్బాలో వేసి అయితే ఉంచుకుంటున్నామండి. ముగ్గు వేసుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. ఇది మా మా సైడ్ బాగా దొరుకుతుంది. అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఎక్కువ రాతి ముగ్గు అయితే ఉంటుందండి, అది కూడా బాగుంటుంది. కానీ ఈ గ్యాస్ ముగ్గు అయితే పూత రాని వాళ్ళకి కూడా చాలా బాగా వస్తుందన్నమాట. చక్కగా రాలుతుంది, వైట్గా కూడా ఉంటుందండి. చక్కగా పిండిలో కలిపిన తర్వాత పూత అయితే వేసి చూసాను, చాలా బాగా వస్తుంది. దీన్ని అయితే ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టేశానండి. అలాగే కొంచెం పిండి దేవుడి దగ్గరికి కూడా తీసేసాను. అలాగే దీని జల్లించగా వచ్చిన ఎక్స్ట్రాట్ అయితే మనం ఉప్మా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. బియ్యం నూకలు ఉప్మా ఉంటుంది కదండి, ఆ ఉప్మా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఓకే అండి, చూసారు కదండి ఇదైతే వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మళ్ళీ భోగి రోజు వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటాను. ఉంటానండి. Thanks for watching. Bye.